Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు సీఐ శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా యువత బైక్ రైడింగ్లు, వీలింగ్లు లాంటివి చేయడం ప్రమాదాలకు దారితీస్తుందని తెలిపారు. అలానే బహిరంగ మద్యపానం చేసి పట్టుబడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. సంక్రాంతి సందర్భంగా ఎవరైనా సరే కోడి పందాలు, పేకాట శిబిరాలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా రేపటి నుండి బుచ్చిరెడ్డిపాలెం పరిధిలో ఎక్కువగా ఈ ఆక్తాయిలు యూత్ అందరూ కూడా బైక్ రైడింగ్లు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సైలెన్సర్లో ఈ సౌండ్ పెట్టుకొని చేస్తూ ఉంటారు. అట్లాంటి వాటి పట్ల నిఘా ఉంచడం అయింది. ఆ బండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అట్లాగే అవుట్స్కట్స్లో ఓపెన్ డ్రింకింగ్స్ అవి కూడా ఎక్కువగా ఉంటాయి. తాగేసి బండి నడపడం వల్ల కూడా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం రేపటి నుంచి మేము. కాబట్టి న్యూ ఇయర్ సందర్భంగా ఎక్కడ కూడా అందరూ కూడా వాళ్ళ ఇంట్లోనే వేడుకలు జరుపుకోవాలా. బయట వీధుల్లోకి వచ్చి బైకులు రైడ్ చేయటం అట్లాంటివి చేసినందువల్ల ప్రమాదాలు జరుగుతాయి. అందరూ కూడా ఒక సిస్టమేటిక్గా వాళ్ళు నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ పండగలకి సెలవులకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టేషన్లో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే లాక్డ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మన బీట్ సిస్టమ్ ఉన్నారు, బీట్ కానిస్టేబుల్ వాళ్ళు కూడా కొంచెం నిఘా పెట్టడం జరుగుతుంది. అట్లాగే వాల్యుబుల్స్ అవి కూడా ఎవరు కూడా ఇళ్లలో పెట్టుకోవద్దని చెప్పి మనవి. అట్లాగే ఈ పండగ సెలవులు ఈ పండగకి సందర్భంగా ఈ ఎక్కడైతే ఈ కోడి పందాలు ఇవన్నీ వేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు ఎవరైతే కోడి పందాలు ఆడిచ్చారో, పేకాట్లు ఆడిచ్చారో వాళ్ళందరినీ కూడా పిలిపించి బైండ్ అవుట్ చేయడం జరుగుతుంది.